అన్నమయ్య జిల్లా రాయచోటి గతంలో వీరభద్రస్వామి ఊరేగింపు సమయంలో రాయచోటు మసీదు దగ్గర జరిగిన సంఘటన నేపథ్యంలో అక్కడ ప్రజాస్వామ్యం వెల్లివిరుస్తుందా, ఇది ఎక్కడిది, రాళ్లతో దాడి చేసే సంస్కృతి ఏంటి? R Voice చేసిన ఒక వీడియోకు సంబంధించి ఇదే రాయచోటి నుంచి కొందరు కుహానాలు కాల్ చేసి బెదిరించిన సందర్భాలను కూడా R Voice చూస్తున్న ప్రేక్షకులందరికీ తెలిసిందే. రాయచోటిలో ఒక వర్గం జనాభా పెరిగిపోతున్న నేపథ్యంలో, అక్కడ ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు జరుగుతున్న నేపథ్యంలో అక్కడ జరుగుతున్న ఆకృత్యాలను పట్టించుకోవడానికి రాజకీయ నాయకులతో పాటు కాకీలు కూడా భయపడ్డాయా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా కానీ ఇన్ని సంవత్సరాల నుంచి మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులు పేర్లు మార్చుకొని ఈ దేశం మీదే విషం చెబుతూ తమిళనాడులో జరిగిన అనేక బాంబు పేలులకు కారణమైన వాళ్ళు రాయచోటిలోనే ఉన్నారు. అంటే రాయచోటి ఎంత ప్రమాదంలో ఉంది. ఇకనైనా పోలీసులు కళ్ళు తెరిచి రాయచోటిలో విస్తృతంగా సర్చింగ్ ఆపరేషన్స్ చేసి వీళ్లతో పాటు ఇంకెంతమంది ఉన్నారు అనే విషయాన్ని బయటకు తీయాల్సిన అవసరం కూడా ఉంది. తమిళనాడు పోలీసులు పలు బాంబు పేలుల కేసుల్లో నిందితులపై జారీ చేసిన అరెస్టు వారెంట్లు అమలు చేస్తున్నారు. ఈ నిందితులు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి పరారీలో ఉండగా గత ఇరవై సంవత్సరాలుగా రాయచోటి పట్టణంలో తప్పుడు పేర్లతో అబూబక్కర్ సిద్దికి, అమానుల్లా పేరుతో, మహమ్మద్ అలీ మన్సూర్ పేరుతో నివసిస్తున్నారు. పేర్లు మార్చుకొని ఉగ్రవాదానికి అడ్డాగా రాయచోటిని మార్చుకుంటూ తమ ఇండ్లలో ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు.